ఎలా సంసార ఎలా సుధార్స్కుంటు ఎలా మనలు నే పా దొడ్డదు ఎలా సుధార్స్కుంటు నేను డైలీ ఐదు గంట ధ్యాన ఆమె సత్సంగ ఆమె ప్రవచన హింకా బుక్స్ బాగా ఓతాయి అంద నే పిరమిడ్ ధ్యాన మెడిటేషన్ ఆ రథల బాగా ఓతీ ಕೆಲಸ ఎస్టిందో మనకి అసే కేస ముగ్ ఇ జీవన ఎలా ఇరల్లే నన్ను ఉండలి మోక్ష అందర ఏ అమ్మ కొట్ట పుస్తక మోక్ష అంద క్లాస్ ఏదో అదనె సోస్కొట్లే అదే మోక్ష మొదలేదు <laughs> <laughs> సంసారద నిజ ఉందే హీ మాతీ ఏదే అదన్నె కరెక్ట్ పాలన మాత్ర నాము మోక్షకి అరగతాతీ ఎలా బట్టు ఏను బేడబ్ నమే ఇ కష్ట ముగ్సి ఓదదు మే పారాయణ మాదు ఇవెల్ కేరద నేను నమస్మరణ ఇష్టవేవే అదనూ తగ్గు నమస్మరణ సాగు నమే మోక్ష సిగత ఈ కలియుగంలో అంతి ఇష్టపడతాను